హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ధ్యాన మహాశాస్త్రం బుక్ గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము విశ్వంలో ఉన్న కోటాను కోట్ల ఆత్మలన్నీ ఈ 7 ఆత్మస్థాయిల్లో ఏదో ఒకదానికి చెంది ఉంటాయి అంతవరకు తెలుసుకున్నాం. ఈరోజు భయం అభయం గురించి తెలుసుకుందాం. భయం అనేది మనిషికి ఎందుకుంటుంది? భయం అన్నది మనిషికి సహజం. భయం అన్నది వర్తమానంలో దాగి ఉన్న భవిష్యత్తు గురించి ఖచ్చితంగా తెలియని దానికి ప్రతినిధి. శరీరం అనబడే పంజరంలో ప్రవేశించిన ఆత్మచిలుకకు భయం అన్నది సహజం. ఎప్పుడైతే ఆత్మ అనబడే సర్వవ్యాపి శరీరంతో తాదాత్మ్యం చెంది నఖశిఖ పర్యంత మాత్రంగా రూపాంతరం చెందుతుందో అప్పుడే అంతకుముందు సర్వవ్యాప్తిగా ఉన్న ఆత్మ యొక్క అభయం కాస్త భయంగా రూపాంతరం చెందుతుంది. జన్మ అనబడే ఆట యొక్క అర్థం, పరమార్థం, గోల్ ఏమిటంటే పుట్టుకతో మొదలు పెట్టబడిన భయం అన్నది చనిపోయే లోపల అభయంగా మారాలి. ఒక క్రికెట్, ఒక ఫుట్బాల్, ఒక కబడ్డీ ఆటలాగా. ఇది భయం అభయం అనే ఆట. పిల్లలకు స్కూల్కి వెళ్ళాలి అంటే భయం, అయితే వెళ్ళే తీరాలి. పరీక్షలు ఎదుర్కోవాలంటే భయం, అయితే ఎదుర్కొనే తీరాలి. ఈత అంటే భయం, అయితే ఈత నేర్చుకునే తీరాలి. మొట్టమొదట్లో డ్రైవింగ్ అంటే భయం, అయితే డ్రైవింగ్ నేర్చుకునే తీరాలి. తొలిసారి మైకులో మాట్లాడాలంటే భయం, అయితే మైకు వీరులు అయి తీరాలి. ఎదిగిన పిల్లలను దూరంగా ఉంచాలంటే తల్లిదండ్రులకు భయం, అయితే వారి అభ్యుదయానికి ఆ విధంగా ఉండే తీరాలి. ఎదిగిన పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుంచి దూరంగా వెళ్ళే తీరాలి. ఆడపిల్లలకు గర్భం ధరించడం అంటే భయం, అయితే గర్భం ధరించే తీరాలి. డెలివరీ అంటే భయం, అయితే పిల్లల్ని పుట్టించే తీరాలి. మనిషికి చావు అంటే భయం, అయితే చావును ఎదుర్కొనే తీరాలి. మనస్సుకు ధ్యానం అంటే భయం, అయితే ధ్యానం చేసే తీరాలి. మూడవ కన్ను ఉత్తేజితం చేసుకునే తీరాలి.
తామసత్వంలో ఉన్న వాళ్లకు రాజసత్వం అంటే భయం. అయితే రాజసం నేర్చుకునే తీరాలి. తామసత్వం వదిలించుకునే తీరాలి. రాజసత్వంలో ఉన్న వాళ్లకు నిర్గుణం అంటే భయం. అయితే నిర్గులు అయ్యే తీరాలి. బద్ధత్వంలో ఉన్న వాళ్లకు బుద్ధత్వం అంటే భయం. అయితే బుద్ధత్వాన్ని పొందే తీరాలి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరి కొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బంబా శ్రీ పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.